మరి ఎలా మీరు ఏ ప్రాతిపదికన తీసుకున్నారు? ఇప్పుడు తెలంగాణలో నాకు తెలిసి దాదాపు ఈ కూకట్పల్లి మొత్తం అటు సైడ్, కూకట్పల్లి నుంచి అటు సైడ్ మొత్తం ఇటు దిల్సుఖ్ నగరు, తర్వాత ఈ అమీర్పేట, ఇటు మొత్తం ఏపీ వాళ్ళే ఉంటారు. ఏపీ వాళ్ళు ఎవరు ఎక్కువ ఉంటారు అంటే మనకి రెడ్లు, కమ్మలు, కాపులు వీళ్ళు మహా ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఏపీలో కాపుల జనాభా ఎక్కువ కాబట్టి. సో వాళ్ళు కూడా ఇక్కడ ఇల్లులు తీసుకొని ఉంటున్నారు. ఇప్పుడు మీరు మరి జనాభా లెక్కల్లో రాసు మీ kulaganana రాసుకుంటూ వాళ్ళని కూడా రాసేసుకున్నారేమో, ఎందుకంటే బీసీల జనాభా పెరిగిందని మీరు చెప్తున్నారు కదా. మీరు రాసుకున్నారు కానీ వాడు ఎక్కడో మీరు వెరిఫికేషన్ చేసుకున్నారా? వాడి ఏముంది, నేను లోకలోనే ఇక్కడ ఉండే అని చెప్తాడు. ఎందుకంటే ఈ మీరు ఇస్తున్న గ్యారంటీలు ఏమన్నా హామీలు ఏమన్నా వస్తాయేమో అని చెప్పి ఇక్కడ ఉండే ఇక్కడే పుట్టే ఇక్కడే పెరిగా అని చెప్తాడు వాడు. కానీ వెరిఫికేషన్ ఏది? ఒక వెరిఫికేషన్ జరగలేదు. దీని గురించి మేము మాట్లాడుతున్నాం. మరోసారి ఇది చెయ్యాలి. ఇది అసలు శుద్ధ దండగా మీరు చేసిన ఈ సర్వే మొత్తం కూడా.